అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఇవాళ ఆస్ట్రేలియా ప్రభుత్వం సంచలనమైన నిర్ణయం తీసుకునింది. మనం సమాజంలో చూస్తా ఉంటాం, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్ యూజ్ చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లుంటే చిన్న పిల్లలు అత్యధిక స్థాయిలో ఈ మొబైల్ ని చూస్తా ఉంటారు. ఈ మొబైల్ వల్ల వాళ్ళ అడిక్ట్ అవ్వడం వల్ల వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ జీవితాలు, అలాగే ఎంతో మంది సూసైడ్లు చేసుకున్న పరిస్థితులు కూడా మనం వార్తా కథనాల ద్వారా చూస్తూ ఉంటాం. ఇలాంటి వాటిని నివారించాలని ఆస్ట్రేలియా పార్లమెంట్ నిర్ణయం తీసుకొని అక్కడ ప్రతిపక్షము అధికార పక్షము ఒకటై కాసి ఆ బిల్లును ఆమోద ముద్ర వేసి వచ్చే సంవత్సరంలోనే ఈ బిల్లును ఇంప్లిమెంటేషన్ చేయాలని చూస్తుంది. పదహారేళ్ల లోపు ఎవరైతే పిల్లలుంటారో వాళ్ళు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని ఉపయోగించడానికి వీల్లేనట్లు కఠినమైన నిబంధనలు జారీ చేసింది. ఒక్క యూట్యూబ్ ఛానల్ కు మాత్రమే మినహాయింపు ఇచ్చింది. మిగతా వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలా అనేకమైన స్నాప్చాట్ కానీ టిక్టాక్ కానీ ఇలాంటి అనేక సోషల్ మీడియా మాధ్యమాలలో పదహారేళ్ల లోపు ఉన్న పిల్లలకు యాక్సెస్ ఇవ్వకూడదు అని వాటికి ఆదేశాలు కూడా జారీ చేశారు. విధి విధానాల విషయానికి వస్తే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికే ఫ్రీ స్వేచ్ఛ అనేది వదిలేసింది. పదహారేళ్ల లోపు వయసు ఉన్న పిల్లలకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ఎలాంటి యాక్సెస్ ఉండకుండా చూడాల్సిన బాధ్యత సోషల్ మీడియా యాజమాన్యం పైనే ఉంటుందని పార్లమెంట్ లో నిర్ణయం తీసుకుంది. ఒకవేళ ఏవైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో అవి ఈ ప్రభుత్వం చేసిన నియమ నిబంధనలు తుంగలకు తొక్కినట్లయితే వాళ్ళకి రెండు వందల ఎనభై కోట్ల జరిమానా విధించే అవకాశం ఉంటుందని స్పష్టంగా ఆస్ట్రేలియా పార్లమెంటు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. భారతదేశంలో కూడా ఇలాంటి ఒక చట్టాన్ని తీసుకురావాలి. అప్పుడే పిల్లలు కూడా ఎడ్యుకేషన్ వైపు అలాగే ఉన్నత స్థాయిలో ఎదిగే అవకాశం ఉంటుంది. చిన్న వయసులో మొబైల్ ఇవ్వడం వల్ల వాళ్ళు వాటికి అడిక్ట్ అవ్వడం వల్ల చదువులపైన శ్రద్ధ చూపకపోవడం, అలాగే చెడు వ్యసనాలకు బానిస కావడం ఇలాంటివి అనేకంగా జరుగుతున్నాయి. కాబట్టి మన ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకొని మన దేశ భవిష్యత్తుకు తోడ్పడాలని మనం కోరుకుందాం.